ఇవాళ మూడు వందలే పడింది దీంతో.
ఆ, నా పేరు వరప్రసాద్ అండి, పంచకర్ల వరప్రసాద్. ఆ, యాక్చువల్గా మీకు మిమ్మల్ని ఈ మీటింగ్కి రిక్వెస్ట్ చేసింది, రేపు మా మల్టీ స్పెషాలిటీ మెడివ్యాలీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఇనాగ్రేషన్. మన మినిస్టర్ గారు, ఆరోగ్య శాఖ మంత్రి ఆ, సత్యకుమార్ యాదవ్ గారి చేతుల మీదుగా మేము ఇనాగ్రేషన్ కార్యక్రమం ప్రా పెట్టాలనుకుంటున్నాం. రేపు నాలుగున్నర నుంచి ఆరున్నర మధ్యలో ఆయన టైం ఇచ్చారు మాకు. సో దీని గురించి మీకు ఇన్ఫామ్ చేద్దామన్న ఉద్దేశంలో ఇప్పుడు ఈ మీటింగ్ పెట్టామండి. నేను యాక్చువల్గా ఈ హాస్పిటల్ స్టార్ట్ చేసింది, కన్స్ట్రక్షన్ వచ్చేసి ఒక one and half year back start చేసాం. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో చాలా ఛాలెంజెస్ ఎదుర్కొని సక్సెస్ఫుల్గా ఈ రోజుకి we are successfully ready to inaugurate tomorrow. కొద్దిగా తెలుగు ఇంగ్లీష్ మిక్స్ చేయడం అంటే, నేను ఎన్ఆర్ఐ, ఆల్మోస్ట్ ఇరవై సంవత్సరాల నుంచి ఇండియా వదిలిపెట్టేసి అవుట్ సైడ్ ఇండియాలోనే ఉంటున్నా. బట్ పుట్టిన ఊరైతే మర్రిబంధం, మన హనుమాన్ జంక్షన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో ఉంది. చదువుకుందంతా కూడా హనుమాన్ జంక్షన్లోనే. ఆ, మన ఇది నాగార్జున పబ్లిక్ స్కూల్ అని చెప్పి త్రినాథరావు గారు, మీకు మరి తెలిసే ఉంటుంది. సో ఇక్కడే చదువుకున్నాను. చివరాఖరికి తిరిగి ఇరవై సంవత్సరాలు జర్నీ చేసిన తర్వాత ఇక్కడే ఏదో ఒకటి చేద్దామన్న ఉద్దేశంతో, ఆ, మా ఫ్యామిలీలో మా చిన్న చెల్లి డాక్టర్. సో ఆవిడని బేస్ చేసుకుని మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఐదుగురు. మేము ఐదుగురు, మా ముగ్గురు బావలు, నేను, తమ్ముడు, అందరం కలిసి ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసామండి. అందరం కూడా ఈక్వల్గా షేర్ హోల్డర్స్ దీంట్లో. సో మీ సహ సహాయక సహాయ సహకారాలతో మేము ముందుకు సక్సెస్ఫుల్గా వెళ్ళాలని, ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా మీ చేతుల మీదుగా, మీ హెల్ప్తో మేము ముందుకు వెళ్ళాలన్న ఆలోచన ఉన్నాం. ఇది ఫస్ట్ మా ఆబ్జెక్టివ్ వచ్చేసి help help to the need. ఎవరికైనా కూడా ఎంతవరకు కమర్షియల్ సెకండరీ, ఫస్ట్ థింగ్ వచ్చేసి హెల్ప్ అనే దాంతోనే ముందుకు వెళ్తున్నాం. Our slogan is also "Your health our priority." మొత్తం ఇది ఆ, అరవై బెడ్ల హాస్పిటల్ అండి. పర్మిషన్ తీసుకుంది. సో దాని ప్రకారమే it's multi multi speciality. మాకు మొత్తం కూడా ఏడుగురు డాక్టర్లు ఇన్ హౌస్ కంటిన్యూస్గా ఉంటున్నారు. వీళ్ళు ఏడుగురు కాకుండా ఒక ఒక ఏడు మంది కన్సల్టెంట్ డాక్టర్స్ హైర్ చేసుకుంటున్నాం. మొత్తం ఒక పన్నెండు బెడ్ల ఐసీయూ, ఒక ఆరు వెంటిలేటర్లు, dialysis facilities, emergency facilities twenty four by seven, N I C U plus మూడు ఆపరేషన్ థియేటర్స్ అండి. ఒకటి లామినార్ ఓటీ అంటాం, it's highly sophisticated operation theatre. రెండు మాడ్యులర్ థియేటర్స్, మొత్తం మూడు మాడ్యులర్ మూడు ఆపరేషన్ థియేటర్స్తో ఈ స్ట్రక్చర్ ఒకటి డెవలప్ చేసామండి ఇక్కడ. సో దీనికి మీ హెల్ప్ అనేది మాకు first, it is your first, our priority is your help. So అది అది చూసుకుని ముందుకు వెళ్దామని, ఇది మీకు ఇంటిమేషన్ చేద్దామన్న ఉద్దేశంతో this is our main priority అండి, our meeting. So she is my sister Sudha, Doctor Sudha. ఆయన తమ్ముడు ఆ, పంచకర్ల రమేష్ చక్రవర్తి, నేను మా పెద్దబాబు గారు పోలిశెట్టి శ్రీనివాస్ గారు. ఇంకా ఇద్దరు టుడే they couldn't attend. వాళ్ళకి మీటింగ్స్ ఉండి ఆయన వాళ్ళిద్దరు కూడా డిఫరెంట్. వన్ ఒకరేమో స్కూల్ ఉంది వాళ్ళకి, ఆయన భీమడోల్లో స్కూల్ వాళ్ళది, పాలేటి విద్యానికేతన్ అని. He is a principal for that school and he is a founder of the school. ఇంకొక ఆయన వచ్చేసి మన ఏది శ్రీ సిమెంట్స్లో he is a regional head for Andhra. So they are into their profession, they are not directly involved. ఇక్కడ మనతో డైరెక్ట్గా ఆపరేషన్స్లో ఇన్వాల్వ్మెంట్లో లేరు. యాక్టివ్ పార్టిసిపెంట్, యాక్టివ్ ఆర్గ పార్టిసిపెంట్స్ వచ్చేసి తమ్ముడు. నేను ఎవ్రీ మంత్ ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ తిరుగుతూ ఉన్నాను. ఆ, నాకు నాలుగైదు దేశాల్లో ఉన్నాయి కొద్దిగా బిజినెస్, చిన్న చిన్న బిజినెస్ అయ్యో అవి చూసుకుంటా అక్కడ నుంచి అక్కడ నుంచి ఏదో తీసుకొచ్చి దీన్ని రన్ చేస్తున్నాం. So this is our main motto అండి. ప్రస్తుతానికి చేస్తాము, ఒక కార్డు ఇష్యూ చేస్తాము. వాళ్ళకి ఎయిట్ మెంబర్స్ ఆ కార్డు మీద వ్యాలిడిటీ ఉంటుందండి. ఒక two parents, four kids, two grandparents, మొత్తం four four elders, four children. ఒక హండ్రెడ్ రూపీస్ పే చేస్తే yearly nine percent discount on their flat మెడిసిన్లో కానీ
అంటే వాళ్ళు ఎప్పుడైనా కూడా హాస్పిటలైజ్ అయినా కూడా వాళ్ళ పేషెంట్ సర్వీసెస్ లో ఇన్ పేషెంట్ అయితే వాళ్ళకి దాంట్లో మనకి డైరెక్ట్ గా నైన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఇది జస్ట్ ఫర్ హండ్రెడ్. కానీ అదేంటంటే
మెడిసిన్లో ఇస్తాము, ల్యాబ్లో ఇస్తాము, కన్సల్టెన్సీలో. టోటల్ అసలు మా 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 లోపలికి వచ్చి బిల్ చేస్తే వెయ్యి రూపాయలు అయిందనుకోండి, వెయ్యి రూపాయలు మినిమం బిల్ వెయ్యి రూపాయలు పెట్టాము.
ఏ సర్వీస్ అయినా సరే.
వెయ్యి రూపాయలు అవగానే దాంట్లోంచి తొమ్మిది పర్సెంట్ డైరెక్ట్గా డిస్కౌంట్, నో నెగోషియేషన్స్ అండి. అది డైరెక్ట్గా ఆ బిల్లోనే డిస్కౌంట్ చేస్తాం. మళ్ళీ దీన్ని పాయింట్లు యాడ్ చేసి పోయినసారి మళ్ళీ మళ్ళీ వచ్చిన తర్వాత చేస్తాము లేకపోతే అలాంటి ఏం లేదు. ఆ బిల్లో అప్పటికప్పుడే డిస్కౌంట్స్. అలా అదొక చిన్న ప్రోడక్ట్ మాకు డేటాబేస్ క్రియేట్ అవ్వాలని చేసింది.
సంవత్సరం వరకు అండి
సంవత్సరం ఎన్నిసార్లు వచ్చినా కూడా అండి.
In patient.
Months నుంచి seventy two employees on board ఉన్నారు మాకు. Though we are not operating, seventy two members మాకు ఫోర్ మంత్స్ నుంచి మేము సాలరీస్ పే చేస్తా, వాళ్ళకి ట్రైనింగ్స్ ఇస్తా. అది కూడా
నేను బేసి నేను ఈఎన్టీ డాక్టర్ని. ఇక్కడ మల్టీ ఆ, నేను చదువుకున్నంత ఇక్కడ హనుమాన్ జంక్షన్ జ్యోతి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో. ఆ, చిన్నప్పటి నుంచి నాకు తెలిసిన ఒకే ఒక హాస్పిటల్ దుట్టా రామచంద్రరావు గారి హాస్పిటల్, భాస్కర్ రావు గారి హాస్పిటల్. అప్పటి నుంచి నాకు ఇప్పుడు నలభై ఏళ్ళు వచ్చినాయి, ఇప్పటికీ కూడా ఉన్నాయి చెప్పుకోదగ్గ హాస్పిటల్స్ ఆ రెండు. సో అందరూ డాక్టర్స్ వస్తున్నాము, చదువుకుని వెళ్ళిపోతున్నాము, ఇక్కడ ఉండట్లేదు. ఎప్పటి నుంచో ఇలాగే ఉండిపోయిన ఊరిని ఎంతో అంటే ఊరు కోసమనే కాకుండా మా ఊరు దాన్ని కొంచెం గొప్పగా చెప్పుకోవాలి అన్నట్టుగానే మా అన్నయ్య సహకారంతో అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరి సహకారంతో ఇలా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా పెట్టాలని, ప్రతి చిన్నదానికి ఊరు ఊరు దాటి వెళ్ళాల్సే వస్తుంది. ఒక పాము కాటుకు వచ్చి కరిచినా విజయవాడ ఎవరిని ఉన్నారండి అని ఫోన్లో వస్తుంది. సో ఓకే, అట్లా బేసిక్గా మనకి చుట్టుపక్కల పల్లెటూరులకి ప్రతి చిన్నదానికి పరిగెట్టకుండా అందుబాటులో, అండ్ that ఏమంటే పెద్ద హాస్పిటల్ కట్టామని కానీ అమ్మో రేట్లు మోత మోగిపోతాయేమో. మా నాన్నగారు కూడా రైతే, మేము రైతు బిడ్డలమే. సో ఆ కష్టం మాకు తెలుసు. ఆ కష్టం తగ్గట్టే facilities, basic facilities and that అడిషనల్గా ఇప్పుడు సిటీ స్కాన్ ఈ చుట్టుపక్కల దగ్గరలో మనకి లేదు. సిటీ స్కాన్ కావాలంటే ఏలూరు కానీ అటు పిన్నమనేని కానీ వెళ్ళాలి. సో పెడితే కొంచెం అన్ని ఫెసిలిటీస్ ఉన్నట్టుగానే పెట్టాలని, బడ్జెట్ ఎక్కువయ్యి కష్టమైనా కూడా అన్నీ డిసైడ్ చేసుకుని బేసిక్గా మనకి జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీ, స్త్రీ ప్రసూతి అంటే గైనకాలజీ, నేను ఈఎన్టీ, పల్మనాలజీ అంటే ఊపిరితిత్తుల డాక్టర్, పిల్లల డాక్టర్, పీడియాట్రిషియన్, ఆర్థోపెడిక్స్ ఎముకల డాక్టర్, వీళ్ళందరూ మనం ఆ, మత్తు డాక్టర్ గారు, రేడియాలజిస్ట్, వీళ్ళందరినీ మనం ఫుల్ టైం హైర్ చేసుకున్నాం. ఇంకా సూపర్ స్పెషాలిటీ సేవలు అయితే మనకి న్యూరాలజీ, కార్డియాలజీ వీళ్ళందరూ మనకి ఆన్ కన్సల్టెంట్ బేసిస్లో మనకు వస్తూ ఉంటారు. సో వాళ్ళకి సర్టెన్ డే అని చెప్పి మనం ప్రమోట్ చేసుకుంటాం. మళ్ళీ ఇంత పెట్టుకుని మళ్ళీ ఆ టెస్ట్కి నాలుగు నలభై ఎనిమిది గంటల తర్వాత అక్కడికి వెళ్ళి రావాలి అని కాకుండా పెడితే అంత ఫుల్గా పెట్టాలని చాలా బర్డెన్ అయినా కూడా lab facilities, C T scan, ventilators ఇవన్నీ అన్ని బేసిక్ అంటే బేసిక్ అంటే ఎక్కువే ఆ, పెట్టామండి అందరికీ. అంటే ఆ, అందుబాటులో ఉండేది.
అంటే వన్ స్టాప్ సొల్యూషన్ కింద పేషెంట్ మళ్ళీ బయటికి వెళ్ళకూడదు అన్న ఆలోచనలోనే చూస్తున్నాం.
బయటికి వెళ్ళకుండా
But definitely we wanted to provide a good service.
So, ఈ రేట్లన్నీ కంపేర్ చేసుకుంటూనే విజయవాడ రేట్లు, హైదరాబాద్ రేట్లు కాకుండా అసలు మీ బేసిక్ రేట్స్ లో మీకు ఫ్రీగా తెలుస్తుంది. అన్- బా- ఒక విధంగా భయం వేస్తుంది అనమాట. ఇంత పెద్ద బిల్డింగ్ కడితే అందరికీ ఫస్ట్ వచ్చే థాట్ అదే, ఇంక ఇక్కడికి వెళ్తే లాగేస్తారేమో అని. ఆ అది పోగొట్టాలన్నదే ఫస్ట్ మా ప్రాబ్లం.
ఆలోచన.
అంటే జబ్బు తగ్గించే కంటే కూడా ఈ ఆలోచన మాత్రమే కష్టం.
ఒకటండి, కమర్షియల్గా ఆలోచిస్తే కమర్షియల్గా ఉండేది.
ఉమ్.
బట్ మేము అందరం కూడా ఇక్కడ నుంచి వచ్చిన వాళ్ళమే.
ఉమ్.
అందరం వ్యవసాయం చేసుకుని అందరం చిన్న స్థాయి మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే. ఒక్కో కోట్లు సంపాదించేసిన వాళ్ళు కాదు. నేను కూడా అక్కడికి వెళ్ళి కోట్లు సంపాదించలేదు. ఆ సంపాదించిన ఎంతో కొంత తీసుకొచ్చి ఇక్కడ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయాలన్న ఆలోచనలోనే స్టార్ట్ చేసినాను.